రాజకీయాలు ఎప్పుడు బోరు కొడుతూ ఉంటాయనో, విసుగు పుడుతూ ఉంటాయనో, కొన్ని చూస్తే అసహ్యం వేస్తూ ఉంటాయనో చాలాసార్లు నేను అనుకుంటూ ఉంటాను, ఛీ అనవసరంగా ఈ ప్రొఫెషన్ చూస్ చేసుకున్నాము, ఏం చెత్త చెదరాలని ఎడే కనిపిస్తుంటారా బాబు అని చెప్పి. And at the same time కొన్నిసార్లు భయంకరమైన ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది. ఒక ఆయన టీవీ ఛానల్లో యాంకర్ ప్లేస్లో కూర్చొని రోజు కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ ఇచ్చాను. ఒక ఆయన అయితే వీకెండ్ వచ్చిందంటే చాలు వీకెండ్ కమెంట్స్ అని వారాంత పలుకులే ఆయన ఆయన వస్తాడు. అబ్బో ఆయన ఎంత సీరియస్గా ఎంటర్టైన్మెంట్ అంటే ప్రపంచంలో ఏం జరిగినా, మొన్న అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో బైడెన్ ఓడిపోయినా, లేదు రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం చేసినా, ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం జరిగినా, ప్రపంచంలో ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి గారే కారణం అని చెప్పి అసలు ఏమంటారు unlimited entertainment, seriously unlimited entertainment. సరే మనం ఈ ఈ ఫన్ ఎందుకు మిస్ అవ్వాలి, ఈ ఆదివారం వచ్చిందంటే ఎంటర్టైన్మెంట్ ఎందుకు మిస్ అవ్వాలని చెప్పి ఈ వారం కూడా వీకెండ్ కమెంట్స్ కొత్త పలుకు అని రాస్తారు కదా, వారాంత పలుకులు, అవి చదివితమి. సరే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ గెలిచింది కదా. సో రేవంత్ రెడ్డి గారిని వీరుడు, శూరుడు, విక్రమార్కుడు అని చెప్పి పొగిడే క్రమంలో ఎల్లలు లేని పదాలు, అసలు తన స్క్రిప్ట్ రైటింగ్ అంతా ప్రయోగించి రేవంత్ రెడ్డి గారు అంటే వాళ్ళు ఇంకా తెలుగుదేశం పార్టీ మనిషిగానే చూస్తారు, వాళ్ళ మనిషిగానే చూస్తారు కదా. రేవంత్ రెడ్డి గారు కూడా దాని నుంచి ఏమి ఇప్పుడు దూరం జరిగే ప్రయత్నం చేయరు కదా. సో అందుకని చెప్పి మొత్తం పొగడ్తల కోసం రకరకాల పదాలు తీసుకొని వచ్చేసి ఒక పేర దగ్గరకు రాగానే ఎంటర్టైన్మెంట్ స్టార్ట్ అయిపోయింది. ఏమంటాం, ఆ ఎంటర్టైన్మెంట్ స్టార్ట్ అయిన దగ్గర చదువుతాం, మొత్తం ఎంటర్టైన్మెంట్, ఇది అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ అన్నట్టు. జూబ్లీ హిల్స్లో గెలవడం గురించి మాట్లాడుకుంటూ అదే సమయంలో ఈ నియోజకవర్గంలో అంటే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఆంధ్ర మూలాలు ఉన్న ఓటర్లు కూడా చెప్పుకోదగిన సంఖ్యలో ఉన్నారు. ఆంధ్ర మూలాలు ఉన్నారు, ఓకే ఉన్నారు. దీంతో ఆ వర్గం ఓట్లపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టి పెట్టారు. సరే బాగానే ఉంది. వారందరూ తెలుగుదేశం పార్టీ అభిమానులు అయినందున అటు నుంచి నరుక్కొచ్చారట. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఆంధ్ర మూలాలు ఉన్న వాళ్ళు గణనీయంగా ఉన్నారు. వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీ అభిమానులేనా? ఎవరు చెప్పారు? జనరల్గా ఎవరు చెప్పింది ఎవరు? సరే నరు అటు నుంచి నరుక్కొచ్చారట. అటు నుంచి ఏం నరుక్కొచ్చారు? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబును జైల్లో పెట్టడాన్ని నిరసిస్తూ హైదరాబాదులో తెలుగుదేశం పార్టీ అభిమానులు ప్రదర్శన నిర్వహించినప్పుడు అప్పటి మంత్రి కేటీఆర్ హేళనగా మాట్లాడడాన్ని రేవంత్ రెడ్డి గుర్తు చేయించారట. అబ్బా అది మామూలు వ్యూహం కాదు ఇది. బీఆర్ఎస్కు ఓటు వేస్తే జగన్ రెడ్డికి బలం చేకూర్చినట్టేనని ఆంధ్ర మూలాలు ఉన్న ఓటర్లలో విస్తృతంగా ప్రచారం చేయించారా.
బీఆర్ఎస్ ఓటేస్తే జగన్మోహన్ రెడ్డికి బలం చేకూరినట్లా. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అందరూ ఆంధ్ర మూలాలు ఉన్న ఓటర్లేనా? అందుకని చెప్పి ఈయన బీఆర్ఎస్ ఓటేస్తే జగన్కి వేసినట్లే అని చెప్పి విస్తృతంగా రేవంత్ రెడ్డి ప్రచారం చేశారట. అందుకని చెప్పి ఆ ఓటర్లు అందరూ ఏం చేశారట, వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి ఓటేసేశారట. అందుకని చెప్పి ఇక్కడ జూబ్లీ హిల్స్లో జగన్మోహన్ రెడ్డి తుక్కు తుక్కు ఓడిపోయారు, రేవంత్ రెడ్డి ఘన ఏమంటారు ఘన విజయం సాధించారు. బహుశా అందుకే ఇమ్మీడియట్గా గెలిచిన నవీన్ యాదవ్ను పట్టుకొని రేవంత్ రెడ్డి గారు వెళ్ళి రాహుల్ గాంధీ గారికి శాలువా కప్పొచ్చారు. బహుశా జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని తుక్కు తుక్కుగా ఓడించినందుకు రేవంత్ రెడ్డి గారిని పిలిచి రాహుల్ గాంధీ గారు సన్మానం చేశారు. ఆ ఒక లైన్ మిస్ అయినట్లుంది నేను రా రాయడం. ఆంధ్ర మూలాలు ఉన్న వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీ ఓటర్లేనంట. అవును, మన ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి నలభై శాతం ఓటు బ్యాంక్ వచ్చింది. వాళ్ళు ఆంధ్ర మూలాలు ఉన్న వాళ్ళు కాదు, ఆ ఓట్లు వేసిన వాళ్ళు ఏహే బీహార్ మూలాలు ఉన్న వాళ్ళు ఉంటారులే, అంతేనా? అట్లే ఉంటుంది. అంతలేంది వీళ్ళు. అబ్బో అసలు అంతరిక్షాన్ని స్థాయిని దాటి ఇంకా వేరే ఇంకే వేరే ఏమంటారు ఇంకేరే ఏ గ్రహంలోనో జర్నలిజం నేర్చుకున్న వాళ్ళు కదా. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అందరూ ఆంధ్ర మూలాలు ఉన్నోళ్ళంట, వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీ అభిమానులంట. వీళ్ళందరూ బీఆర్ఎస్కి ఓటేస్తే జగన్కి వేసినట్లే భావించారట. రేవంత్ రెడ్డి ఇక్కడి నుంచి నరుక్కొని వచ్చేసి వీళ్ళ ఓహో రే బాసుగుల అసలు అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్. నిజంగా మనం ఇటు ఇటు వాళ్ళందరికీ కనుక thanks చెప్పాలేమో, కనీసం కాసేపు నవ్వుకునే అవకాశం అన్నా ఇస్తూ ఉన్నారు. సాయంత్రం అయితే ఒక ఆయన వస్తాడు, టీవీలలో కూర్చుంటాడు, విపరీతమైన ఎంటర్టైన్మెంట్, సీరియస్గా పిచ్చ ఎంటర్టైన్మెంట్ పండిస్తాడు. వారం వారం ఈయన వస్తాడు, పిచ్చ ఎంటర్టైన్మెంట్. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలవడానికి కూడా జగన్మోహన్ రెడ్డి కారణం అని చెబుతున్నాడంటే అసలు ఇదేం ఎంటర్టైన్మెంట్ మాస్టరు? వీళ్ళు జర్నలిస్టులు అంట, పొరపడేరు ఆడైనా మంచి కమీడియన్స్, జర్నలిస్టులు ఎవడా ఎవడు వీళ్ళు వీళ్ళ జర్నలిస్ట్ అనేది ఎంత కామెడీ చూడండి, అసలు ఆ లింకులు చూడండి. ఒరేని బాజుగుల అసలు ఎట్లా సామి ఇట్లా సాధ్యమవుతుంది ఇంతగానము? అరే అమ్మ నన్నంరా అయ్యా.